హలో ఫ్రెండ్స్, నమస్తే. వైరస్ అటెన్షన్. ఈ భూమి మండలం పుట్టినప్పటి నుంచి అలాగే మనిషి మనుగడ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్నో రకరకాలైనటువంటి వైరస్లు, ఫంగస్లు, బ్యాక్టీరియాస్ మనపై దాడి చేస్తూ వస్తున్నాయి. కొన్ని మనతో పాటు ట్రావెల్ అవుతూనే, కొన్ని అప్పుడప్పుడు వాటి యొక్క ఉనికి కోసం మనపై దాడి చేస్తూ ఈ వైరస్ కారణం చేత ఎన్నో రకాల మరణాల్ని సంభవింపజేస్తుంది. అలాంటిది ఇప్పుడు ఐదు రకాల అమీబియాసిస్ వల్ల కేరళ రాష్ట్రంలో అరవై తొమ్మిది కేసులు కేరళ రాష్ట్రంలో డిటెక్ట్ కావడం, అందులో ప్రస్తుతం పంతొమ్మిది కేసులు మరణించడం మనం చూస్తూ వస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక దశల్లో చేసినటువంటి ఆ సర్వే ప్రకారం అక్కడ ఉన్నటువంటి నదులలో కావచ్చు, ఉన్నటువంటి నీళ్ళలో ఏదైతే స్టోరేజ్ అయినటువంటి నీళ్ళలో ఆ ఫంగస్ కావచ్చు, అలాగే ఆ నాచు పేరుకుని ఉన్నటువంటి ఆ నాచులో స్నానం చేయడం వల్ల, అలాగే ఆ నీళ్లు తాగడం వల్ల కూడా ఈ వైరస్ అనేది వారికి స్ప్రెడ్ అయి ఉంటుందని వారు ప్రాథమిక దశలో వాళ్ళు నిర్ధారణకు రావడం, అలాగే అమీబియాసిస్ మెనింజైటిస్ వల్ల ఈ పంతొమ్మిది మరణాలు సంభవించాయని చెప్పేసి వాళ్ళు ప్రాథమిక దశల్లో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, ప్రభుత్వ డాక్టర్స్ కావచ్చు, ప్ర ప్రైవేటు ఆసుపత్రి వాళ్ళు కూడా నిర్ధారణకు రావడం అయితే జరిగింది. గతంలో తెలుగు రాష్ట్రాల్లో ఒకటి రెండు కేసులు డిటెక్ట్ అయినప్పటికీ ప్రస్తుతం అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అలాంటి వ్యాధిగ్రస్తులు ఎవరు మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు లేరు. కాబట్టి ఇప్పుడైతే మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఎందుకంటే ఈ వైరస్ స్ప్రెడ్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ఇంటి పరిసరాల్లో, ప్రాంతాల్లో ఎక్కడైనా వాటర్ నిల్వ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఆ నాచు అనేది పేరుకొని ఉన్నప్పుడు, అలాగే మన స్కూల్ పిల్లలు కానీ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు ట్యాంకులలో నీళ్లు పాచి ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో కావచ్చు, ఆ నీళ్ళ వల్ల ఆ వైరస్ అక్కడ పొరపాటున స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలి. బ్లీచింగ్, శానిటైజేషన్ అనేది తప్పకుండా చేయాలి. ఎక్కడైనా సరే డ్రైనేజీలలో కావచ్చు, అక్కడ ఆ ప్రాంతంలో నీరు ఎక్కువ ఉంటే అక్కడ నాచు అనేది పేర్కొని ఉంటుంది. ఈ వైరస్ అమీబియాసిస్ మెనింజైటిస్ వల్ల మరణాలు సంభవిస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. సిమ్టమ్స్ వచ్చేసి ఎక్కువ కాలం మనకు డ్యూరేషన్ టైం అనేది టైం పీరియడ్ ఉండదు. కాబట్టి ఎప్పుడైతే సిమ్టమ్స్ తీవ్రమైనటువంటి తలనొప్పి కావచ్చు, అలాగే సర్ది కావచ్చు, ముక్కు నుండి వాటర్ కావడం కారడం కావచ్చు, అలాగే తీవ్రమైనటువంటి జ్వరం రావడము, అలాగే వాంతులు, నీరసం ఏర్పడ్డప్పుడు ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడం తప్పనిసరి. ఇప్పుడున్నటువంటి వర్షాకాలం సీజన్లో సీజనల్ వ్యాధులతో పాటు ఇలాంటిది కూడా ప్రబలితే ఖచ్చితంగా ప్రాణాంతకమైనటువంటి సమస్య ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ ఇళ్లలో ఎక్కడైనా వాష్రూమ్లో కావచ్చు, ఎక్కడైనా సరే పాకర ఏర్పడితే ఖచ్చితంగా బ్లీచింగ్, శానిటైజేషన్ అనేది తప్పకుండా చేసుకొని ఇలాంటి వైరస్ వల్ల మీరు మీ కుటుంబం జాగ్రత్త పడాలని కోరుకుంటూ నమస్తే.